తల్లి లాంటి తల్లి గర్భమును చీల్చి పేల్చినది ఎవరన్నా చీల్చి పేల్చినది ఎవరన్నా ఆ పచ్చని చేనుల కడుపుల్లో నా బాంబు పెట్టినది ఎవరన్నా బాంబు పెట్టినది ఎవరన్నా నథింగ్ మూవ్స్ బల్లారి వితౌట్ ది కన్సెంట్ ఆఫ్ ది రెడ్డిస్ బల్లారి మొత్తం రెడ్డి సోదరుల కబంధ హస్తాల్లో ఉంది అన్ని ప్రభుత్వ శాఖలు వాళ్ళ నియంత్రణలోనే ఉన్నాయి బళ్ళారిలో ఎక్కడ చీమ చెటుక్కుమన్నా వాళ్లకు తెలిసిపోతుంది అలాంటి పరిస్థితుల్లో వాళ్లకి వ్యతిరేకంగా ఓ కథనం రాద్దామనుకుని అక్కడికి వెళ్ళాను ఈ విషయం రెడ్డి సోదరులకు గాని వాళ్ల అనుచరులకు గాని తెలిస్తే నాపై దాడి చేస్తారని కొంతమంది బెదిరించారు కర్ణాటకలో చట్టానికి న్యాయానికి సంబంధం లేకుండా బళ్ళారి అనేది ఒకటుంది అనిపించింది అందుకే నా కథనంలో బళ్ళారి రిపబ్లిక్ అని రాశాను నాకు తెలిసి రెండు నుంచి ఈ ప్రాంతంలో ఇనుప ఖనిజ తవ్వకం భారీ ఎత్తున యంత్రాలతో జరుగుతోంది ఎక్కడ చూసినా ఎస్కవేటర్లు లోడర్లు గ్రేడర్ల లాంటి భారీ యంత్రాలే తప్ప కూలీలు కనిపించరు పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల వరకు బళ్ళారి జిల్లా నుంచి వందల సంఖ్యలో లారీల్లో ఖనిజ రవాణా జరిగేది ఇప్పుడు ఆ లారీల సంఖ్య పదివేలకు పైమాటి అంటే ఎంత మొత్తంలో ఇనుప ఖనిజం తరలిపోతోందో అర్థం చేసుకోవచ్చు దేశవ్యాప్తంగా జరుగుతున్న అక్రమ ఖనిజ తవ్వకాల గురించి రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలలో భారత ప్రభుత్వానికి గనుల శాఖకి రెండు లేఖలు రాశాను అందులో బళ్ళారి హోస్పేట అక్రమాలపై ప్రత్యేకంగా ప్రస్తావించాను ఎందుకంటే ఈ అక్రమాలకి పాల్పడుతున్న వారు ప్రభుత్వంలోని పెద్దలు దీనివల్ల మొత్తం ఇనుప ఖనిజ పరిశ్రమకే చెడ్డ పేరు వస్తోంది నా లేఖలకి గనుల శాఖ నుంచి ఎలాంటి సమాధానమూ రాలేదు కానీ భారత గనుల విభాగాన్ని రంగంలోకి దింపి దర్యాప్తు మొదలుపెట్టారు ఇనుప ఖనిజాన్ని అత్యధికంగా ఉత్పత్తి చేసే దేశాల్లో భారత్ మన దేశంలో ఉత్పత్తయ్యే ఇనుప ఖనిజంలో నలభై శాతం కర్ణాటక నుంచే వస్తోంది అందులో అధిక శాతం అత్యంత నాణ్యమైంది రెండు వేల సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఆ రాష్ట్రంలో అక్రమ ఖనిజ తవ్వకాలకి సంబంధించి పన్నెండు వేల కేసులు నమోదయ్యాయి కర్ణాటకలోని ఈ క్రింది ప్రాంతాల్లో అక్రమ ద్వారా ఓబుళాపురం మైనింగ్ కంపెనీ తవ్వకాలు జరుపుతోందని సుప్రీంకోర్టు నియమించిన కేంద్ర సాధికార బృందం తన నివేదికలో పేర్కొంది బినోద్ మైన్స్ బళ్ళారి బళ్ళారి మైనింగ్ కార్పొరేషన్ హింద్ ట్రేడర్స్ బళ్ళారి మహబూబ్ ట్రాన్స్పోర్ట్ కంపెనీ బళ్ళారి అసోసియేటెడ్ మైనింగ్ కంపెనీ బళ్ళారి హెచ్ఆర్ గవియపాండ్ కంపెనీ బళ్ళారి ట్రైడెంట్ మినరల్స్ హోస్పేట్ ీమ్ ప్రైవేట్ లిమిటెడ్ హోస్పేట్ షేక్ సాబ్ హోస్పేట్ ఎస్బి మినరల్స్ హోస్పేట్ శ్రీనిధి మైన్స్ వ్యాసీన్ ఖేరే హెచ్ జి రంగనగౌడ హోస్పేట్ కనయలాల్ దుదేరియా